ఇక ఉద్యోగులను నిరాశపరిచారు. దసరా కానుకగా 4 కరువు భత్యాల్లో రెండైనా ఇస్తారనుకున్నాము. ఇక 12వ PRC నియమించి IR ప్రకటిస్తారని ఎదురుచూశాము. స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్. ఇక రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలపై అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి ఆమోదయోగ్యమైన పరిష్కారం దక్కుతోందని ఎదురుచూసిన ఉద్యోగులకు తీవ్ర నిరాశ కలిగిందని ఏపీ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్ ఆవేదన వ్యక్తం చేశారు. దసరా కానుకగా పెండింగుల్లో ఉన్న 4 కరువు భత్యాలలో కనీసం రెండైనా ఇస్తారని, 12వ PRC నియమించి ఉద్యోగులందరికీ కూడా ఇంటీరియం రిలీఫ్ ప్రకటిస్తారని ఆశగా ఎదురు చూశారని సోమవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం వీటి ఊసెత్తకపోవటం విచారకరమన్నారు. ఉద్యోగుల కరువు భత్యం ఎప్పుడు చెల్లిస్తారో చెప్పకపోవటం సరైంది కాదన్నారు. అలాగే గ్రాడ్యుటీ, సిలిండర్ లీవులు, PF, APGLI medical బిల్లులు పెండింగుల్లో ఉండటం వల్ల ఉద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందరికీ ఆమోదయోగ్యమైన పెన్షన్ పథకం అమలు చేస్తామని ఇప్పటి వరకు నిర్ణయం ప్రకటించకపోవటం వల్ల రిటైర్ అవుతున్న ఉద్యోగుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉందన్నారు. ఉద్యోగులకు హెల్త్ కార్డులు ఉన్న వైద్యం అందటం లేదని, సమగ్ర శిక్ష ఉద్యోగులకు 1.5 నెల జీతం పెండింగుల్లో ఉండటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు అమలు కాక ఇబ్బంది పడుతున్నారని, వీళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేసేలా నిర్ణయం తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.